Hello friends, junior secretariat assistant ఉద్యోగాలు అయితే రిలీజ్ కావడం జరిగిందండి. కేవలం 10+2 అర్హత, ఇంటర్మీడియట్ కానీ ఐటీఐ కానీ ఇటువంటి 10+2 అర్హతలు చదువుకున్న వారు అప్లై అయితే చేసుకోవచ్చండి. 35,000 అబోవ్ శాలరీ అయితే లభిస్తుంది. ఒక్కటే రాత పరీక్ష అయితే నిర్వహిస్తున్నారు. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరిదాకా చూసి అప్లై చేసుకొని ట్రై చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారండి. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్లో మనకు జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి సంబంధించి జనరల్ విభాగంలో 5 పోస్టులు అయితే ఉండడం జరిగింది. అందులో అన్రిజర్వ్ 4, ఎస్సీ 1 అయితే ఉండడం జరిగింది. Junior secretariat assistant store and పర్చేస్లో 3 vacancies ఉన్నాయి, అన్రిజర్వ్లో ఉన్నాయి, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. Junior secretariat assistant finance and accounts డిపార్ట్మెంట్లో 5 వేకెన్సీస్ ఉన్నాయి, అన్నీ కూడా అన్రిజర్వ్లో అయితే ఉండడం జరిగింది. వీటికి సంబంధించిన బేసిక్ పే 19,900 నుండి స్టార్ట్ అవుతుంది. అలవెన్సెస్ అన్నీ కలుపుకొని 35,180 వరకు శాలరీ అయితే రావడం అయితే జరుగుతుందండి. క్వాలిఫికేషన్ చూసుకుంటే 10+2 or 12 అని చెప్పి మెన్షన్ చేశారు. సో ఇంటర్మీడియట్ కానీ ఐటీఐ కానీ చదివిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. బట్ కంప్యూటర్ టైపింగ్ అయితే 35 words per minute English type చేయాలి. ఏజ్ చూసుకుంటే 28 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్, ఓబీసీకి 3 ఇయర్స్, ఫిజికలీ హ్యాండిక్యాప్ అభ్యర్థులకు 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉందండి. సో మనకు ఈ ఉద్యోగాలకు సంబంధించి జాబ్ రిక్వైర్మెంట్ ఏ జాబ్ చేయాల్సి ఉంటుంది అని చూసుకుంటే మీరు ఇక్కడ general administration, store, purchase, finance, accounts ఇలాంటి వేరియస్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. అందులో మీరు వర్క్ అయితే చేస్తారు జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్గా. ఇది కాకుండా జూనియర్ స్టెనోగ్రాఫర్కి సంబంధించిన పోస్టులు 4 ఉన్నాయి. వీటికైతే శాలరీ 46,050 రూపీస్ అయితే లభిస్తుంది. వీటికి కూడా మనకు అర్హత చూసుకుంటే 10+2 or 12, but వీటికి మాత్రం మీకు టైపింగ్ కాకుండా షార్ట్ హ్యాండ్ తెలిసి ఉండాలి. స్టెనోగ్రఫీ తెలిసిన వాళ్ళు మాత్రమే ఈ పోస్టులకు సంబంధించి ఎలిజిబుల్ అండి. అప్ టు 27 ఇయర్స్ వరకు ఏజ్ ఉండే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. వీటికి కూడా ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్, ఓబీసీకి 3, ఫిజికలీ హ్యాండిక్యాప్కి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. సో సేమ్ డిపార్ట్మెంట్స్లో వర్క్ అయితే చేయడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకు కూడా చాలా మంచి జాబ్స్ అండి. వీటికి సంబంధించి మనకు ఎక్కడ నుండి నోటిఫికేషన్ వచ్చింది, ఎప్పటిదాకా అప్లై చేసుకోవచ్చు అని చూసుకుంటే సిఎస్ఐఆర్కి సంబంధించిన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. సో ఉత్తరాఖండ్లో ఈ ఇన్స్టిట్యూట్ అయితే ఉంది. అక్కడ నుండి మనకు ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మనకు జాబ్ వస్తే మాత్రం డెహ్రాడూన్లో అయితే వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఉత్తరాఖండ్లో. మనకు అప్లికేషన్స్ వచ్చి 22వ తేదీ నుండి యాక్సెప్ట్ చేస్తున్నారు. 10th ఫిబ్రవరి వరకు అప్లికేషన్స్ అయితే ఆన్లైన్ ద్వారా సబ్మిట్ చేయొచ్చు. హార్డ్ కాపీ వచ్చి 17th ఫిబ్రవరి లోపల సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. సో మనం హార్డ్ కాపీ 17th ఫిబ్రవరి లోపల సెండ్ చేయాలి. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత హార్డ్ కాపీ కూడా మనకు అప్లికేషన్ ఫామ్తో పాటు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి మీకు రిటన్ టెస్ట్తో పాటు టైపింగ్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. 10 మినిట్స్ అయితే ఇస్తారు. 35 వర్డ్స్ పర్ మినిట్ అయితే టైప్ చేయాలి.
ఏదైతే జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్టులకు. సో మనకు ఎగ్జామ్ చూసుకుంటే OMR based conduct చేస్తారు. 200 క్వశ్చన్స్ ఉంటాయి, 2.5 అవర్ టైం ఇస్తారు. మనకు మెంటల్ అబిలిటీ టెస్ట్ మనకు 100 మార్క్స్కి కండక్ట్ చేస్తారు, 100 క్వశ్చన్స్ ఉంటాయి, 200 మార్క్స్, నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు. నెక్స్ట్ వచ్చి general awareness, English language 100 questions వస్తాయి. సో వీటికి సంబంధించి మనకు 300 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. 1 negative mark for every wrong answer. So ఒక రాంగ్ ఆన్సర్కి ఒక మార్కు, కరెక్ట్ అయితే 3 మార్క్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా 200 క్వశ్చన్స్ అయితే ఎగ్జామ్ ఉంటుంది, 2.5 అవర్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి సంబంధించిన ఏదైతే ఎగ్జామ్కి సంబంధించిన సిలబస్, అలాగే ఎగ్జామ్ ప్యాటర్ను. సో మనకు జూనియర్ స్టెనోగ్రాఫర్కి కూడా ఈ విధంగా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. సో నెక్స్ట్ ఎగ్జామ్ తర్వాత డాక్యుమెంట్స్ వెరిఫై చేసి జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు అదర్ కండిషన్స్ని కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో వీటిని ఆన్లైన్ ద్వారా మనము అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మనకు 10th ఫిబ్రవరి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ. 10th ఫిబ్రవరి లోపల ఆన్లైన్లో ఏదైతే అఫీషియల్ వెబ్సైట్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానో దాంట్లో వెళ్ళి రిజిస్టర్ చేసుకొని మీ ఈమెయిల్ ఐడి కరెక్ట్ ఐడి అనేది ఇచ్చి ఆన్లైన్ అప్లై చేసి అప్లికేషన్ అనేది ప్రింట్ అనేది తీసుకొని పోస్ట్ ద్వారా హార్డ్ కాపీస్ అన్నీ కూడా మనకు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారనేది పోస్ట్ కార్డు మీద రాసి ఎన్వలప్ మీద, సో దాంట్లో దాన్ని speed post or register post ద్వారా Senior Controller of Administration, CSIR, Indian Institute of Petroleum, PO IIP, Mohkampur, Haridwar Road, Dehradun, Uttarakhand ఈ అడ్రస్కి 17th ఫిబ్రవరి లోపల అయితే పంపించాల్సి అయితే ఉంటుందండి హార్డ్ కాపీ కూడా. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకొని పంపించండి. వీటికి సంబంధించి ఏదైనా అప్లికేషన్ ఫీజు ఉంటుందా అంటే అన్రిజర్వ్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు మాత్రం 500 రూపీస్ ఫీజు అయితే పేమెంట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు, ఫిజికలీ హ్యాండిక్యాప్ అభ్యర్థులు ఎటువంటి ఫీజు అయితే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ 500 ఫీజు కూడా ఎస్బీ కలెక్ట్ ద్వారా అయితే మనం పే చేయాల్సి ఉంటుంది. ఎస్బీ కలెక్ట్ ద్వారా ఎలా మనం పే చేయాలి అంటే ఫస్ట్ మీరు ఆన్లైన్ sbi.sbi అనే వెబ్సైట్లో వెళ్ళాల్సి ఉంటుంది. ఎస్బీఐకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత ఎస్బీ కలెక్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. అందులో వెళ్ళిన తర్వాత గవర్నమెంట్ డిపార్ట్మెంట్ మీద క్లిక్ చేసి డైరెక్టర్ ఐఐపి మీద క్లిక్ చేసి అప్లికేషన్ ఫీజ్ అని చెప్పి రాసి రిక్రూట్మెంట్ అని చెప్పి డీటెయిల్స్ ఫిల్ చేసి 500 రూపీస్ అయితే మనము పే చేయాల్సి ఉంటుంది. పే చేసి అప్లికేషన్ ఫామ్తో పాటు ఆ ఫామ్ని పంపించాల్సి అయితే ఉంటుందండి. సో మనకు ఎవరైతే SC, ST, physically handicap, women candidates ఉంటారో వాళ్ళకు ఎటువంటి ఫీజు అయితే లేదు. మిగిలిన అన్రిజర్వ్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు మాత్రం ఫీజు కూడా పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మీకు డీటెయిల్ నోటిఫికేషను అలాగే ఆన్లైన్ అప్లై లింకు నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకొని ట్రై చేయండి. చాలా మంచి జాబ్ నోటిఫికేషన్, తప్పకుండా ట్రై చేసి ఉద్యోగాలు వస్తే మాత్రం డెహ్రాడూన్లో చేయాల్సి అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటేనే ట్రై చేయండి. Thank you for watching.